సాలవరెడ్డి, సాలవరెడ్డి భార్య మల్లికదేవి, మల్లికదేవి కన్న కొడుకు మరి యదాల రెడ్డి, యదాల రెడ్డి భార్య ఆడి బాల అనంతమ్మ, అనంతమ్మ కన్న కొడుకు రాజమాధవరెడ్డి, మాధవరెడ్డి భార్య పుష్పలాత, పుష్పలాత కన్న కొడుకు నీ యొక్క తండ్రి పుణ్యాత్ముడు ఆదిరెడ్డిరో. ఆదిరెడ్డి భార్యను అమ్మరో నీలమ్మరో నేనున్న నా కొడుక. మనకు అరవై ఆరు రాజాలు మనకుండరా, డెబ్బై ఏడు దేశాలు మనకుండరా, అరవై ఆరు రాజ్యాలు ఉన్నాయి, డెబ్బై ఏడు దేశాలు ఉన్నాయి కొడుక. పనేడు పనేడు బామల్ల పెళ్లి బండాతులు చింతల పెళ్లి పొంతల పెళ్లి జుమదారు పట్లు కాసి దాకా కన్నులు కల్లాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి. చిన్న గుట్టల మీద చిన్నలాగా మందుండే, పెద్ద గుట్ల మీద పెయ్యలాగుల ఉందంటే హారెల్లి పనుడు కోరెల్లి పనుల కొంత పసల మందుండే కొడుక. ఈ ఎండి బంగారం ఉన్న గాని ఎడలేని దైవం ఉన్న గాని మరి అమ్మంట అడవిల్ల లేకపాయే, బాపంట ఒక కొడుకు లేకపాయే కొడుక నాకు. తిరుపతి శ్రీరంగం కాశీ జగన్నాథం రామ రామేశం పాండల పురిగ జయముల వాడదాక నోములు నోవే కొడుక. ఈ ఎక్కని మెట్టు లేకపాయే, మొక్కని దేవుడు లేకపాయర నా కొడుక మల్లయ్యా. మొక్కంగా మొక్కంగా నా యొక్క కంటి నీరు దేవా సంగమయ్యకు మాల్యమైంది కొడుక. వాస్తవంగా వచ్చి ఆట ఏమే నీలమదేవి, నువ్వైనా కాని అటువంటి కనుక నీ కడుపు వండాలంటే నా బిడ్డ ఈ ఎంతగనవంటి కనుక ఎప్పుడు ఏనాడు మాత్రమే దానం చేస్తున్నావు నువ్వు, దానం చేస్తున్నావు, ధర్మం చేస్తున్నావు బిడ్డ. మరి ఏనాడు మాత్రమైనా కాని బిడ్డ ఎంతగా ఏడి మాల దానం ఎక్కడ పోతే నాడు వంచి పెడతానంటే నువ్వు ఆరు కొడుకుల ఓడి కడతానని చెప్పి ఏనాడు మాత్రమే ఆరు కొడుకుల ఓడి కట్టిండు.
బండ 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 పోరా
ఆరుగురు కొడుకులను ఓడి కట్టి ఏమే బిడ్డ ఇక నేను వెళ్ళిపోతుందని చెప్పి వెళ్ళిపోయినాడు.
ఇక్కడ ఉందా? ఆ మైక్ దగ్గర ఉందా? మైక్ దగ్గర.
కొడుకులు పెరిగి పెద్దగైనాక పన్నెండేళ్ళ వీరుడైనాక శివ శివ కళ్యాణం పోయి అటువంటి గనక ఆరుగురు అన్నదమ్ములు నా తోడు పుట్టిన అన్నదమ్ముల బిడ్డలు తీసుకొచ్చి ఆరుగురు కొడుకులకైనా కళ్యాణం చేసిన నా కొడుకు ఆరుగురు కోడళ్ళు వచ్చినాక మరి ఎటువంటి గనక మదాన మత్తితోటి కళ్ళ కవరంతోటి నేనైనా గాని కొడుక ఈ యొక్క ఊరి నువ్వు బిచ్చగాడు వేరే ఊరికోవద్దు, వేరూరి బిచ్చగాడు మన ఊరికి రావద్దని చెప్పి పట్నం చుట్ట పట్నం చుట్టైనా గాని బంగారి కంట గోడ నాటి బిచ్చ కొడుక.
పుణ్య పుణ్యదేశం
అచ్చిన బిచ్చగాళ్ళు అటువంటి అచ్చిన బిచ్చగాళ్ళను దొరకబట్టి సంఖ చోళలు తీసుకుపోయి కుప్పబెట్టి అగ్నిధులుగా పెట్టిన కొడుక రారాజు మల్లన్న. అట్లా కొన్ని కొన్ని రోజులకైనా గాని అటువంటి ఈ యొక్క శోకం దేవాసంగమయ్యకు మల్లమైంది. సంగమయ్య నాడు కంపంత గంట పట్టుకొని కుంభినాదు శంకు పట్టుకొని ఇక్కడికి దగ్గర కొల్లాపురి పట్నంలో లోగిళ్ళ కచ్చిండు కొడుక. కురువని కాయలేక కుప్ప దెబ్బల పాలు చేసిన చెప్పు చీపిరి తోటి కొట్టిన రోకలి బండలతోటి కొట్టిన కొడుక, హరల దోతలతోటి కొట్టిన నా కొడుక, ఏనాడు నాకడి కాని తోటి కొట్టిన నా కొడుక. ఏమే నీలమ్మ నువ్వు దేనితోని కొడుతున్నావు అదే బంగారం గానని చెప్పి ఏనాడు శివనార్థి పెట్టిండు నా కొడుక. శివనార్థి పెట్టినప్పుడు ఏనాడు మాత్రమే ఏడవ కాలు తోటి ఎక్క సన్నమైనప్పుడు ఏనాడు ఊపిరి మలిపినప్పుడు కింద వాడి కొట్టుకుని ముసలోని తీసుకుపోయి కాలు కొల్ల పెంట పొంద మీద వారే సచ్చిన నేను.
పుణ్యదేశం.
నాకు అట్ల కొన్ని రోజులకు నా కొడుక, అట్ల కొన్ని రోజులకు పనమడకోక దూక పడిసింది, అగ్నివాసం కొట్టింది. అటువంటి ఏనాడు దేశం పడబడిపోయింది రా కొడుకు. ఒక మూల కాలిపోయింది కొడుక, ఒక మూల కూలిపోయింది కొడుక. పట్నముల ఏనాడు ఎక్కడ చూసినా గాని నా యొక్క లోగిళ్ళల్లో ఏనాడు మాత్రమే ఏమి దొరుకుతలేదు కొడుక. లెంకంగా లెంకంగా కొడుక నాకు నాకు పిడిలేని కోడలన్నా దొరికినది, కావలేని కొట్టాలి దొరికినది, పిడిలేని కొడలు దొరికింది, కావలేని కావలేని కోటలు దొరికింది, అడుగువైన గుల్ల దొరికింది, అంచువైన సీప దొరికింది రా కొడుక. మంచి మీద సిప్ప దొరికింది కొడుక. లెంకంగా లెంకంగా సీర దొరికింది, తొడ మీద తొంభై సింపుల సీర కట్టుకున్న నా కొడుక. తొడ మీద తొంభై సింపుల సీర కట్టుకొని జబ్బవైన రైక తొడుక్కొని ఒక రొమ్ము లోపల నా కొడుక, ఒక రొమ్ము బయట నా కొడుక. కొల్లాపురి పట్నం మీద మన్ను అని చెప్పి ఏనాడు ధరణి మీది కచ్చి ఐదో పిల్ల మన్నెత్తి పోసి ఆరుగురు అన్నగల్లు తోలుకొని తండ్రి యాదిరెడ్డిని తోలుకొని ఏనాడు మాత్రమైనా గాని నేను అడవి ఆరండమయ్యా నా కొడుకు, అడవి నారా నా కొడుక. అడవిలో నేను ఆకలైతే అట్టాకు తిన్న, దూపైతే పచ్చాకు తిన్నా, దూపైతే పచ్చాకు తిన్న, నెల్లి కూర నెపమైంది, పొద్దు కూర భోజనమైంది రాయ్యా. నేను వద్దుల్లా నీళ్ళు వద్దుల్లా నీళ్ళు నీళ్ళు తాగి కొడుకా నేను బతికినారా, వద్దుల్ల నీళ్లు తాగి బతికిన, మద్దుల్ల నీళ్లు తాగి బతికినవురా కొడుకా. తిరుగుకుంటా తిరుగుకుంటా ఏనాడు మాత్రం నా అన్నగాళ్ళు నాకు దీములేరా, ఆరగోరు అన్నగాళ్ళు నన్ను ఆదుకుంటారని చెప్పి ఏనాడు మాత్రమైనా గాని అన్నగాళ్ళ పట్నం వెళ్ళిపోయినా కొడుకుల తోలు కోరిపోతే ఏమి రాజ్యం ఉన్నదా, దేశం ఉన్నదా, పల్లెలు ఉన్నాయా, పట్నాలు ఉన్నాయా అని చెప్పి కన్న బిడ్డలను ఉంచుకొని ఆరగన్న అరుగురి అన్నగాళ్ళ మీద మెడ మీద ముళ్ళు కట్టి వేసి ఎల్లగొట్టిండ్రు కొడుక. తండ్రి ఆదిరెడ్డి మీద మరరే మెడ మీద ముల్లి కట్టి వేసి ఎల్లగొట్టంగా ఇక్కడికి దగ్గర అటువంటి గనక శివ శివ కళ్యాణం లోపల మరి అటువంటి గనక కరణం ముల్ల బాయి కాడ కంది కళ్ళం లోపల కరణం కుండన్న కంది కళ్ళం వాడ కొడుక, కంది కళ్ళం కాడ నా కొడుక, కరణం బాయి కాడ కంది కళ్ళం కాడికచ్చి ఆకమ్మ ఈకమ్మ ఏడుగమ్మలు తెచ్చుకొని ఏడుగమ్మల తోటి కుడి చేసుకున్నారా కొడుకు. ఈ ఏడుగమ్మల గుడిసె లోపల కొంతకాలం వెళ్ళ తీసిన ఆకలైనప్పుడైనా కానీ అదే శైవము లోపల చిన్నంగా తిట్టి ముసురు పెట్టింది కొడుక. తిట్టి ముసురు పెట్టంగా ఆ యొక్క ముసురుకైన కందికల్లం లోపల ఉన్న కందిత్తులన్నీ మీదికి లేచినాయి కొడుక. కొడుకులారా కందిత్తులేరు కొడుక అని చెప్పంగా కోళ్ళు ఏనాడు ఎట్లా ఏరు కుక్కుతూ వచ్చే గజ కాడ వంటి ఏనాడు మాత్రమైన కాని కందిత్తులన్నీ ఏరి నా యొక్క ఒళ్ళె పోసిండ్రు కొడుక. అండుకుందామంటే కుండ లేకపాయ, గుడలు పోసుకుందామంటే కుండ లేదని చెప్పి నందుల్ల నల్ల ఎరువు కట్ట కాడిపోయి హడగట్టె గోళం అంటూ ముట్టు బట్టలు ఏనాడు ఉడకబెట్టే బట్టలు ఉడకబెట్టి ఆ యొక్క దొడ్లు తీసుకొచ్చి నేను గుడాలంట వస్తున్నానా కొడుకా, గుడాలంట వస్తున్నానా కొడుకా, గుడాలంట పోసుకున్నాము. ఆ కొడుకులకు వారు ఇస్తారు వేసి నీ యొక్క తండ్రికి ఇస్తారు వేసి నేనైనా గాని ఇస్తారు వేసి ముగ్గురు అన్న సైమం లోపల ఈ ఎక్కడ కోతి జట్ట కట్టే ఈ ఎంబటా ఉంటన్నట్టు కర్రె కళ్ళ కత్తూరి కిల్లి మీద మన్నెత్తిపోయా ఆ యొక్క విస్తార్ల మీదకెళ్ళి దాటంగ కొడుక అవి గుడలు పోయి పిడుగులాయే నా కొడుకు, గుడలు పోయి పిడుగులాయే నా కొడుక, అయ్యో అది ఎట్లా ఉందంగా నా కొడుక, అది ఎట్లా ఉందంగా శివ శివ కళ్యాణం వెళ్ళిపోయి కోమట్ల ఇళ్ళ కోంచిరికం చేసిన బ్రాహ్మణుల ఇళ్ళ బాంచరికం చేసిన కొడుక నేను పెళ్ళిళ్ళ కాడ పండుగల కాడ ప్రభోజనం కాడ మిగిలిన అన్నం తీసుకొచ్చి నీ అన్నగల్ల కెడదామని చెప్పి ఇస్తారు వేసుకొని కమలం అన్నం పూజ చేద్దామన్న సైమం లోపల ఈ ఎక్కడ ఓది జట్టక్క అంటే ఏమంటే ఉన్నట్టు కర్రె కళ్ళ కత్తూరుకెళ్ళి ఇస్తార్ల మీదకెళ్ళి దాటినప్పుడు అన్నం పోయి సున్నమాయే నా కొడుకు, పోయి సున్నమాయే నా కొడుక, నాకు జోలి తీయబోకు నా కొడుకు, నాడి జోలి తీస్తే నా కడుపంత ఎరలైతున్నది రాయ్యా.
అమ్మా నీలమ్మ, ఎడవకు ఎడవకు ఎడవకే ఎడవకు ఎడవకు. అమ్మ మన కొల్లపురి పట్నంలో ఎక్కడ ఉన్నదో, ఏ చోట ఉన్నదో, ఏ బాట ఉన్నదో కొల్లపూరి బాట. అమ్మవారి ఇంటికి పోయిండు. అన్నోరు సంఘం తోలుకుని తల్లిదండ్రులు తోలుకొని మల్లయ్య ఆరుగురి ఆరుగురి అన్నగారు తోలుకున్నాడు. ఆరుగురి అన్నగారు తోలుకొని తండ్రి యాదిరెడ్డిని తోలుకోని తల్లి నీలమ్మని తోలుకోని మల్లయ్య. అమ్మో నీలమ్మ మన కొల్లపూరి పట్నం ఇదే తొమ్మరా కొల్లపూరి కొల్లపూరి పట్నం కొల్లపూరి పట్టణం మీద ఒక దిక్కు కాలిపోయింది, ఒక దిక్కు కూలిపోయింది, ఒక దిక్కు రాజ్యానికి, ఒక దిక్కు అగ్ని కలిగిందమ్మా. కొల్లాపురి పట్టణం నడువుల ఏరవైంది దేవుడు. కొడకా మల్లయ్య మన కొల్లపురి పట్టణం అంతా కాలిపోయింది కూలిపోయిందని ఏనాడు తల్లి జాడ చెప్పిందో తల్లి అన్నం తోలుకున్నాడు, కౌశల్యం తోలుకోని, ఆరుగురు అన్నగారు తోలుకోని, ఆదిరెడ్డిని తోలుకోని, తల్లి నీలమ్మని తోలుకున్నాడు. అమ్మ మన కొల్లపురి పట్టణం కాలిపోయినా సరే కూలిపోయినా సరే ఊరు జాడ చెప్పు అన్నాడు. వాళ్ళని తోలుకోని మల్లయ్య ఆనాడు పన్నెండు ఆవిడ దేవరాజు మళ్ళీ చేరుకోను. కొల్లాపురి పట్టణం నడి ఊళ్ళో ఉండని ఏనాడు నడి ఊళ్ళో ఏరవైండు. కొల్లాపురి పట్టణం మీద మీయ అనటానికి పిండి లేకపాయే, రౌతు బట్టి కొడదామంటే కాకి లేకపాయే. అరరరరర మా తల్లి లేని కట్టబడి కొల్లపురి పట్టణం విడిచిపెట్టి పరాయి రాజ్యం వెళ్ళిపాయన. అప్పుడు మల్లరెడ్డి అటువంటి నేను విషం ఎక్కి పెట్టిండు, ఇప్పుడు విషం ఒడి పెట్టిండు. గొర్రెంతా కచ్చబల్లా గొర్రెంతా కచ్చబల్లా కచ్చబల్లా చేతబట్టేనా ఉత్తరాది చెట్టాక్రియాలు చెట్టాక్రియాలు ఎదుర్కొంటున్నాడా? దక్షిణాది మల్లె మంత్రాలు మంత్రాలు చేస్తున్నాడా? మంత్రాలు వేస్తున్నాడా? కూటికి కూటికి మురుగనారా కోటికి ముగ్గురే నిందారా పొట్టు పొట్టురా పొట్టు పొట్టురా కోటంతారా పచ్చబల్లారా చేతబట్టేరా ఉత్తరమురా ఉత్తరమే పోతున్నాడా? ఉత్తరం దోకుతున్నాడు, ఉత్తరం దోకుతున్నాడు, దక్షిణం దోకుతున్నాడు, తూర్పు దోకుతున్నాడు, పడమర దోకుతున్నాడు. పొట్టు పొట్టు వరంగనే అరవై ఆరు రాజ్యాలు పుడుతున్నాయి, డెబ్బై ఏడు దేశాలు పుడుతున్నాయి, పల్లెలు పట్టాలు పుడుతున్నాయి భగవంతుడికి. నాలుగు గండాలు నవకొండ పురుషుడు ఏనాడు వచ్చాడు, కోడి కచ్చబల్ల బట్టి ఏనాడు చదివి నాలుగు గండాలు దోకింటారా? నాలుగు గండాలు దోకంగా ఊళ్ళు పుడుతున్నాయి, పల్లెలు పుడుతున్నాయి, పట్టాలు పుడుతున్నాయి. అమ్మా కొల్లపురి పట్టం మీద పొట్టు పొట్టు వండే నడువుల్లో పడుతుంది రాజుల కాశీ. ఆ భగవంతుడికి పొట్టు పొట్టు అంటే నడువులో పుట్టింది రాజుల కాశీను రైలు వందుతున్నది, తిరుమల కాశీను ఢీకొలుపుతున్నాడు. అరరరరరే నానాడు అయిన బంగారం, నానాడు అయిన ఎండి, ఏనాడు భగవంతుడు పిల్లలు కట్టుకోని కొల్లపురి పట్టం మీద ఆనాడు అయిన దైవవంతరాయో.